ఈ వీడియోలోని విషయాలు విద్యాపరంగా మరియు ప్రేరణాత్మకంగా మాత్రమే ఉద్దేశించబడ్డాయి. ఇందులో చెప్పిన కథలు వాస్తవ సంఘటనల ఆధారంగా, ఊహాపరంగా లేదా వ్యక్తిగత అభిప్రాయంగా ఉండవచ్చు. దయచేసి వీక్షకులు సొంత వీక్షణతో వీక్షించగలరు. ఎవరి మనోభావాలైనా దెబ్బతీయడం మా ఉద్దేశం కాదు.
Annabelle is back. ఇది నిజమా? ఆనబెల్లా మళ్ళీ వేటను మొదలుపెట్టింది. ఆనబెల్లా మళ్ళీ చంపడం మొదలుపెట్టింది. ఇది ఎంత మాత్రం నిజం తెలుసుకుందాం రండి. ఆనబెల్లా బొమ్మ గురించి మీ అందరికి చాలా విషయాలు తెలుసు. ఎందుకంటే ఎక్సార్సిజం అనే మూవీస్ అయితే చూడడం జరిగి ఉంటది. అందులో అయితే ఆనబెల్లా గురించి అయితే పూర్తిగా చెప్పడం అయితే జరిగింది. ఒక ఇద్దరు దంపతులు ఈ కేసును అయితే సాల్వ్ చేయడం అయితే జరిగింది. ఆనబెల్లా కథ ఎంత నిజమో మనకైతే తెలియదు, కానీ కొన్ని వీడియోస్ ప్రూఫ్ ఫొటోస్ వల్ల అది నిజమే అని తెలవడం అయితే జరిగింది అనమాట. అవి కనుక లేకపోతే మనం అయితే ఎవరో నమ్మే వాళ్ళం కాదు. ఎందుకంటే ఏదో మోసగాళ్ళు మోసం చేసి భయం పెట్టి వీళ్ళ దగ్గర డబ్బులు లాగడానికి అయితే ట్రై చేస్తున్నారని అనుకునే వాళ్ళు. కానీ వీళ్ళు వీడియో ప్రూఫ్స్, ఆడియో ప్రూఫ్స్ అన్ని పెట్టడం వల్ల ఆనబెల్లా బొమ్మ అయితే బాగా ఫేమస్ అయింది అనమాట. అప్పట్లో అదొక పారానార్మల్ ఎంటిటీస్ చాలా చేసేదన్నమాట. లైక్ ఒక వస్తువును కదిలించడం కానీ, మనిషికి భయపెట్టడం కానీ, సౌండ్స్ చేయడం కానీ, ఇలాంటి పారానార్మల్ యాక్టివిటీస్ అనేది అయితే చేసేవన్నమాట. సో ఈ బొమ్మ అందుకే అంత ఫేమస్ అయింది. సో ఈ బొమ్మ మళ్ళీ చంపడం మొదలు పెట్టిందా? అసలు డాన్ రివేరా అన్న వ్యక్తి ఎవరు? ఈయన ఒక యుఎస్ మిలిటరీ ఎక్స్ ఆఫీసరా? అసలు ఏం జరిగింది? ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ కి ఎవరైతే కొత్తగా వచ్చారో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ కి అయితే షేర్ చేయండి. నాకైతే ఒక మంచి మోటివేషన్ అయితే వస్తుంది అనమాట. సో సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, let's go. ఆనబెల్లా బొమ్మ అనేది ఒక ఫేమస్ హర్రర్ స్టోరీస్లలో ఇది ఒక ఫేమస్ స్టోరీ అనమాట. స్టోరీ ఆనబెల్లా అనే బొమ్మ ఒకప్పట్లో లైక్ 90s లో చాలా ఫేమస్ అయితే అయిందనమాట. ఎందుకంటే అప్పట్లో ఈ కేసు ఎంతో వైరల్ అయింది. ఎవరైతే ఈ దంపతులు లారెన్ వారెన్ అనే ఇద్దరు దంపతులు అంటే భార్యాభర్తలు ఈ కేసుని అయితే సాల్వ్ చేయడం జరిగింది. ఈ బొమ్మ ఎంతో డేంజరస్ అని చెప్పడం అయితే జరిగింది. ఎందుకంటే
వీరు చేసే పనులు అలాంటివి.
అప్పట్లో ఇది హత్య చేయడం జరిగింది.
అప్పట్లో చేయడం జరిగింది. అందుకే ఈ డాల్ చాలా ఫేమస్ అయింది. ఆనబెల్లా బొమ్మ అనేది అందుకే అంత హర్రర్ స్కేరీ స్టోరీగా మారింది అనమాట. ఈ ఆనబెల్లా బొమ్మకు ప్రొటెక్టర్ ఉన్నాడు. ఆయన పేరే డాన్ రివేరా. ఈయన 1 వీక్ క్రితం అంటే రీసెంట్ గా 1 వీక్ క్రితం ఈయన చనిపోవడం జరిగింది. అంటే జూలై 13వ తేదీ 2025 తేదీ ఆయన చనిపోవడం జరిగింది. అంతకంటే ముందు ఆయన బొమ్మను పట్టుకుని ఎన్నో ప్రదేశాలకు అయితే తిరగడం జరిగింది. కానీ ఆయనకు ఎప్పుడు ఇలాంటివి ఏమి జరగలేదు. ఆయన వయసు వచ్చేసి 54 ఏళ్ళు. అటాప్సీ రిపోర్ట్ ప్రకారం అయితే ఏమని చెప్తున్నారంటే ఈయనది నార్మల్ డెత్. ఆయన చనిపోయిన ప్లేస్కి వెళ్ళి చూసినప్పుడు అక్కడ ఎటువంటి అనుమానాస్పద వస్తువులు కదలడం కానీ ఇలాంటివి ఏమీ లేవంట. ఎటువంటి ప్రూఫ్స్ అయితే దొరకలేదంట. ఆ బొమ్మ ఆయన చనిపోయిన రోజున ఎక్కడ ఉందంటే పార్కింగ్ ప్లేస్ లో ఒక కార్ లో అయితే ఉందన్నమాట. సో కానీ న్యూస్ ఛానల్స్, సోషల్ మీడియాలో మొత్తం సర్క్యులేట్ అయింది ఏంటంటే ఆనాబెల్లా బొమ్మని అతన్ని చంపిందని. ఇందులో ఎంత నిజం ఉందో నీకు కాదు నాకు కాదు ఎవరికి తెలియదు. నేనైతే నార్మల్ డెత్ అని అనుకుంటున్నాను. ఆయనకు 54 ఏళ్ళు ఉన్నాయి. ఏదన్నా హెల్త్ ఇష్యూ ఏదన్నా అయ్యుండొచ్చు, చెప్పలేము అనమాట. అది కాకుండా అటాప్సీ రిపోర్ట్ ప్రకారం అయితే నార్మల్ డెత్ అయినది.
నార్మల్ డెత్ అని రావడం అయితే జరిగింది. సో ఏది ఎప్పుడు కన్ఫర్మ్ చేసుకోమాకండి, ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు అనమాట. అదే లైఫ్. ఆనబెల్లా బొమ్మ చంపిందని మీ థిరీస్, కానీ ఆయన హెల్త్ ఇష్యూస్ బాగా చనిపోయాడని నా థియరీ. నేనైతే ఇదే అనుకుంటున్నా. కానీ ఏ దాన్ని అయితే తక్కువ చేయకూడదు. పారానార్మల్ యాక్టివిటీస్ జరిగాయి అన్నది నిజం, ఎందుకంటే ఆ వీడియో ప్రూఫ్స్ అన్ని ఉన్నాయి, నేను కాదనట్లేదు. కానీ ఆయన 54 ఇయర్స్ ఏజ్, 30 ఏళ్ళుగా ఆయన ఆ బొమ్మను పట్టుకుని తిరుగుతున్నాడు. ఆయనకి ఎప్పుడు ఇలాంటివి జరగలేదు. కానీ ఇప్పుడు ఆయన హఠాత్తుగా చనిపోయారంటే ఏదో జరిగిండాలి. అంటే ఏమైంటది, హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉండిండాలి. ఆయనది నార్మల్ డెత్ అంట. అంటే ఎవరైనా కొట్టినట్లు కానీ ఎవరైనా నొక్కినట్లు కానీ ఇలాంటివి ఏమీ లేవంట. సో అది నార్మల్ డెత్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది అనమాట. ఇంకా ఈ కేసుకు సంబంధించినవి ఇంకా చాలా రాలేదు బయటికి. వచ్చిన తర్వాత అయితే మళ్ళీ ఇంకొక వీడియో పెట్టడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. ఈ ఆనబెల్ల బొమ్మ ఇంకా ఎవరిని చంపలేదు, అది భద్రంగానే ఉందన్నమాట. ఆయన పరిరక్షణలో ఉండేది, ఇప్పుడు ఎవరి పరిరక్షణలో ఉందో మనకైతే తెలియదు అనమాట. ఇది ఆనబెల్ల కథ అనమాట. అప్పట్లో ఈ కేసు వైరల్ అయింది. సో దానివల్ల ఆనబెల్ల బొమ్మ అయితే ఫేమస్ అయింది అనమాట. ఎక్సార్సిజం మూవీస్ అయితే చూసే ఉంటారు, దానికి ఫేమస్ అనమాట ఈ బొమ్మ. చూడకపోతే చూడండి. సో నెక్స్ట్ వీడియో అయితే కలుసుకుందాం. ఇంతే ఈరోజు వీడియో. సో నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Bye bye, tata, see you.
వెళ్ళే కంటే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ అందరికీ అయితే షేర్ చేయండి. ఇంకా ముందు ముందు వచ్చే వీడియోలకైతే నేనైతే ఫ్యాక్ట్స్ మాదిరి అయితే చెప్పాలని అనుకుంటున్నాను అనమాట. సో దీని గురించి అయితే మీ గురించి ఒక అభిప్రాయం తీసుకుందామని ఒక అడగడం అయితే జరుగుతుంది. సో ఒక కామెంట్ అయితే చేయండి, నాకు కూడా తెలుస్తుంది అనమాట. సో ఒక ఫ్యాక్ట్స్ రూపంలో అయితే చెప్దామని అనుకుంటున్నా. ఈ రోజు వీడియో అంతే, బాయ్ బాయ్.